సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము
ఇరవై రెండవ ఇరవై మూడవ నోటిని నాలుకను భద్రము చేసుకునివాడు
అంటే నోటిని నాలుకను భద్రం చేసుకున్నవాడు శ్రమ నుండి తన ప్రాణం కాపాడుకును.
శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును.
నోటిని నాలుకను భద్రం చేసుకోవాలంట. వెండిని బంగారాన్ని భద్రం చేసుకుంటారు. వెండిని బంగారం ఏం చేసుకుంటారంటే చాలా భద్రంగా చేసుకుంటారు, చాలా చక్కగా దాచుకుంటుంటారు, చాలా భద్రపరుచుకుంటారు. ఈ మధ్యకాల సమయంలో మాకు కూడా ఒక వెండి గిఫ్ట్ ఇచ్చారు. అది గిఫ్ట్ ఇస్తే మేము అనుకున్నాము అది ఆ రోడ్డు గోల్డ్ సిల్వర్దలే అనుకుని ఒక పక్కన పడేసాం. పడేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు అడిగాం, ఇది ఎంత ఏంటడిగితే అప్పుడు విలువ చెప్పలేదు, కానీ ఇది ఒరిజినల్ వెండి అన్నారు. ఒరిజినల్ వెండి అని ఎప్పుడైతే అన్నారో నేనేం చేశానండి, నాకు అక్కడెక్కడ తూట్లు పడేసిన తీసుకొని వచ్చి భద్రంగా బీరువాలో పెట్టాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వెండిని భద్రంగా బీరువాలో పెట్టాం. అలాగే చాలామంది వెండిని బంగారాన్ని భద్రంగా పెట్టుకున్నట్టే మనం నాలుగుని ఏం పెట్టుకోవాలంట, నోటిని నాలుగుని భద్రపరచుకోవాలంట.
భద్రముగా.
ఈ నోటికి చిక్కలు పెట్టుకోవాలంట. ఈ కరోనాకు ముందు ఒకసారి వాక్యం చెప్పాం, దాని మీద వచ్చి నోటికి చిక్కలు పెట్టుకున్నారు. దేవుడు ఆ చిక్కలు మనకి ఇస్తే బాగుంటుంది, ఆ చిక్కలు పెట్టుకుంటే ఎలాంటి వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా ఉంటారు, ఒకరికొకరు మాట్లాడకుండా ఉంటారు అని వాక్యం చెప్పారు. ఈరోజు సండే వాక్యం చెప్తే మరుసటి రోజు సండే వచ్చేదికి ప్రకటన చేశారు. ఏమని ప్రకటన చేశారు? ప్రతి ఒక్కరు కూడా మాస్కులు పెట్టుకోవాల్సిందే, ప్రతి ఒక్కరు మాస్కులు పెట్టుకోవాలా, చూడండి, ప్రతి ఒక్కరు మాస్కులు పెట్టుకోవాలా. గవర్నమెంట్ వారు పెట్టారు, మాస్కులు పెట్టుకోవాల్సిందే. ఒకరికొకరు మాట్లాడుకోకండి, దూరంగా దూరంగా ఉండండి. చర్చిల్లో దేవాలయాల్లో కూడా దూరంగా ఉండండి, స్టోర్ దగ్గర దూరంగా ఉండండి, బస్సుల్లో దూరంగా ఉండండి, బస్ స్టాండ్లో దూరంగా ఉండండి, అంగళ్ళ దగ్గర దూరంగా ఉండండి, అన్ని చోట్ల దూరంగా ఉండండి అని ప్రకటన చేశారు. అప్పుడు మా సంఘంలో అందరూ అన్నారు, పాస్టర్ కొంతమంది, పాస్టర్ గారు గడిచిన ఆదివారం మీరు చెప్పారు, ఈ వారం అందరూ చిక్కాలు పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కనుక ఈ నోటికి నాలుకని నోటిని అదుపులో పెట్టుకుంటే ఏ గొడవలు ఉండవు, ఏ అల్లర్లు ఉండవు. ఈ నాలుకని నోటిని అదుపులో పెట్టుకోం కనుక ఎప్పుడూ గొడవలే కుటుంబాలు, కుటుంబాల్లో గొడవలు, కుటుంబాల శిక్షలు, భార్యాభర్తల గొడవలు, భార్యాభర్తల శిక్షలు, ఇలాంటివన్నీ రాకుండా ఉండాలంటే మన నోటిని భద్రపరచుకోవాలా, నాలుకను భద్రపరచుకోవాలా. విస్తారమైన మాటల్లో
దోషముండు.
దోషముండక మానదు. చాలా దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
విస్తారమైన మాటలు దోషం ఉండక మానదంట. విస్తారమైన మాటలు దోషం ఉంటుంది కనుక విస్తారంగా మాట్లాడద్దు. ఒక చోట ఇద్దరు అన్నదమ్ములు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇద్దరు అన్నదమ్ములు ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇద్దరు అన్నదమ్ములు మాట్లాడుకుంటున్న సందర్భంలో అక్కడ ఏం జరిగిందంటే, మాట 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 రెట్టింపు. సరదాగా మాట్లాడుకున్న మాటలు కోపానికి దారితీసి అన్నదమ్ములిద్దరికీ ఎడబాటు జరిగింది. చూడండి, సరదాగా మాట్లాడుకున్న మాటలు అవి నిజమయ్యాయి. సరదాగా నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు. అందుకనే గోరుతో పోయే గొడ్డలాగా తెచ్చుకుంటారంటే చాలా మంది, గోరుతో పోయేది గొడ్డలాగా తెచ్చుకుంటారంటే చాలా మంది. కనుక అలా కాకుండా ఉండాలంటే మన నాలుకని భద్రపరచుకోవాలా, మన నోటిని భద్రపరచుకోవాలా, అదుపులో పెట్టుకోవాలి.
హల్లెలూయా.
ఎక్కువగా మాట్లాడితే ఖచ్చితంగా కోపాలు వస్తాయి, దోషాలు వస్తాయి, కోపాలు వస్తాయి, దోషాలు వస్తాయి. ఆత్మికంగా దెబ్బతింటాం, శారీరకంగా దెబ్బతింటాం. కనుక ప్రతి ఒక్కరూ కూడా దయచేసి జాగ్రత్తగా వినాల్సింది ఏంటంటే, మన నోటిని అదుపులో పెట్టుకోవాలి, మన నాలుకని అదుపులో పెట్టుకోవాలి, మన నోటిని నాలుకని భద్రపరచుకోవాలా. నోటిని నాలుక భద్రపరచుకోలేదంటే ఖచ్చితంగా ఏమొస్తాయట?
శ్రమలు.
ఆ, శ్రమలు,
శ్రమల నుండి నా ప్రాణమును కాపాడుకొనును.
శ్రమలు వస్తాయి. అన్నదమ్ముల.